సో ఎలా అనిపించింది అన్న మీరు చూసినటువంటి మూడు ఫీల్డ్లలో ఈ ఫీల్డ్ ఏ విధంగా ఉంది?
మూడు ఫీల్డ్లు కూడా ఇది నెంబర్ వన్ బెస్ట్ అంటే ఇదేగా బెస్ట్.
బెస్ట్ అంటే ఇది ఏ విధంగా అంటారన్న?
మేము ఏ విధంగా కూడా కాయ కూడా సైజు ఉంది, అలానే చెట్టు కూడా బలంగా వచ్చి.
బాగా size size minimum four inches పైనే ఉంది.
దగ్గర కనుపు కాయ సైజ్ ఏ విధంగా ఉందా?
పైన కింది నుంచి పై దాకా అదే సైజు ఉంది. మళ్ళీ క్రాప్ వస్తుంది, ఇంకా పైన గ్రోత్ వస్తుంది.
ఇంత అద్భుతంగా ఇంత హైట్ వచ్చిన చెట్టుకి ఇంత దగ్గర కనుపు ఉండడం అనేది గొప్ప అని చెప్పుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్.
గాను గొప్ప, చాలా గొప్ప.
ఎందుకంటే మీరు ఒక అనుభవజ్ఞులు, ఆల్రెడీ ఫెర్టిలైజర్ షాప్ నడిపా అంటున్నారు.
ఒకేసారి పగడ
సో అందుకని నేను అడుగుతా ఉన్నాను, మీరు చూసినటువంటి వెరైటీలో ఇది ఒక గొప్ప గొప్ప వెరైటీ అని చెప్పుకోవచ్చు Hundred percent.
ఇది గొప్ప గొప్ప వెరైటీ ఇది.
ఇది రైతు మహాసోదరులకు వందనాలండి. మీరు చూస్తున్నారు మారుతి రైతు నేస్తం. సో ఈరోజు ఫీల్డ్లో భాగంగా ఏ ఊరు అనేది?
కుడియతండ,
కుడియతండ. ఏ మండలం కిందకి వస్తుంది?
మరిపెడ మండలం, డిస్టిక్ మహబూబాద్.
మరిపెడ మండలం. ఏ డిస్టిక్? మహబూబాద్ డిస్టిక్ కిందకి వస్తుంది. సో మహబూబాద్ డిస్టిక్ కుడియతండ, కుడియతండకైతే రావడం జరిగింది. సో అందులో మనం వచ్చినటువంటి వెరైటీ కనుక వచ్చిన చూడడానికి వచ్చినటువంటి వెరైటీ కనుక చూసుకున్నట్లయితే ఈ nanguv seeds వారి Mahi seven four double two అనేటువంటి వెరైటీ చూడడానికి అయితే రావడం అయితే జరిగింది.
నాకు Mahi four double two.
సో ఫీల్డ్ మొత్తం కూడా చూసుకున్నట్లయితే నేను చూసుకున్నంత వరకు టోటల్గా కూడా పాయలు తొక్కినంత వరకు మొత్తం చూశాను. అదేవిధంగా దీనికంటే ముందు గతంలో రెండు ఫీల్డ్ అయితే చూడడం జరిగింది. మొత్తం కూడా మూడు ఫీల్డ్ చూసిన తర్వాతనే మళ్ళీ ఈ వీడియో ఇక్కడ తీయడానికి అయితే రావడం అయితే జరిగిందండి. సో ఫీల్డ్ అయితే చాలా అద్భుతంగా ఉంది, చాలా దగ్గర గనుపుగా ఉంది, బ్రహ్మాండంగా కాయ సైజ్ అయితే కింద నుంచి పై వరకు ఒకే రీతిలో ఉంది. ఒక్కసారి రైతు వారి ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. అదేవిధంగా ఇక్కడ మెగా ఫీల్డ్ కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ యొక్క మెగా ఫీల్డ్కు వచ్చినటువంటి రైతు వారి మాటల్లో కూడా మనం క్లియర్ కట్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. సో మీకు గత సంవత్సరము కూడా అన్ని రకాల సీడ్స్ కూడా మీకు క్లుప్తంగా వివరించడం జరిగింది. మంచి రకాలను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా నేను చేస్తా వస్తా ఉన్నాను.
బాబు గొర్రె బగరాపల్లి.
ఈ సంవత్సరం కూడా హండ్రెడ్ పర్సెంట్ మంచి రకాలని మీ ముందు పెట్టేటువంటి ప్రయత్నం అయితే చేస్తానండి. అన్నా నమస్తే అన్నా.
నమస్తే.
అన్నా ఏం పేరన్నా?
జాటా సక్రామ్.
జాటో సక్రం. అన్న మీ పేరన్నా?
నా పేరు వాళ్ళు జాటోత్ వాళ్ళు.
జాటోత్ వాలు. సో అన్న మీ కొడుకు గారు సంథింగ్ వెళ్ళిపోయారా?
మా అన్న పోయాడు పోయాడు
సో రైట్, అన్న
అన్న
తమ్ముడు ఈయన అన్న
తమ్ముడు,
తమ్ముడు అన్న తమ్ముడు.
నాకు
అన్న మీరు తమ్ముడు, సో ఇద్దరు కలిసి సాగు చేస్తారు. సో మీరు చూసుకున్నట్లయితే అన్నగారు మనకి ఇంతకుముందు మనకు చిన్నపాటి షార్ట్ కూడా అన్నగారితో అయితే చేసుకోవడం జరిగింది. సో వాళ్ళ తమ్ముడు గారండి. సో మొత్తం కూడా కావాల్సినటువంటి పై మందులు ఏవైతే ఉన్నాయో అన్నగారి సజెషన్ తోటే అన్నగారు తీసుకురావడం జరుగుతుందట. ఆయనే తీసుకొచ్చి అందించడం జరుగుతుంది. అన్న మీరు గతంలో ఏంది షాప్ పెట్టారన్నారు కదా, సో షాప్ కూడా పెట్టడం జరిగిందట అన్నగారు.
షాప్ పెట్టాను.
సో అందుకని ఆయన సజెషన్ మీదనే ప్రతి ఒక్క స్ప్రేయింగ్ కూడా అన్నగారు అయితే చేస్తూ ఉంటారు. సో ఎటువంటి ఎటువంటి సీడ్స్ ఎంచుకున్నారు, అసలు సీడ్ ఎంచుకు ఈ రకాన్ని ఎంచుకోవడం గల కారణం ఏంటి అండ్ ఎలాంటి స్ప్రేయింగ్ చేసుకున్నారు అన్న అంశం గురించి కూడా క్లుప్తంగా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. వీడియో అయితే పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. సో అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న ఏం పేరన్నా?
సక్రామ్ జాటో.
జాటోత్ సక్రామ్. అన్న అసలు మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే తోట ప్రజెంట్ ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే ఈ రోజు డేట్ ఇరవై ఆరు ఇరవై ఏడో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు.
ఏడు
ఈ సంవత్సరం దగ్గర దగ్గర ఏ తోటలు చూసుకున్నా కానీ వేసుకున్నదే వందకి యాభై మంది. ఆ యాభై మందిలో కూడా తిప్పి కొడితే ఒక పది పదిహేను మంది తోటలు కూడా కరెక్ట్గా లేవు.
పది పదిహేను మంది. అవునవును, లేదు.
సో ఈ తోట కనుక చూసుకుంటే చాలా అద్భుతంగా ఉంది, నీట్గా ఉంది, చక్కగా చిక్కటి కాపుతోటి ఉంది. ఇలా రావడానికి ముఖ్య కారణాలు ఏమంటారు అన్న?
సీడ్ ఫస్ట్ కారణం, సీడ్ ఎంచుకోవడం, దానికి తగ్గట్టుగా నారు పోసుకోవడం,
సీడ్ ముఖ్య కారణం అంటారు. ఓకే,
నారు కూడా ఏపుకొచ్చింది.
నారు స్టార్టింగ్లోనే మంచిగా అద్భుతంగా వచ్చింది.
సకాలంలో మంచిగా వచ్చింది. సకాలంలో కూడా ఈ దుక్కులు దున్నిచ్చి అచ్చులు తీసి మన వర్షాలతో సంబంధం లేకుండా తోట వేసుకున్నాం అన్నట్టు.
వర్షంతో సంబంధం లేకుండా తోటేసుకున్నారు. సమయానికి దుక్కిలు చేసుకోవడము, మొట్టమొదటిగా మనకు ముఖ్యంగా వచ్చేసి నారు అనేది క్లీన్గా ఉండడం, అంటే మొదట మీరు వేసుకున్నప్పుడు నారు అనేది తాజాగా మంచిగా రావడం, హెల్దీగా రావడం.
దుక్కులు చేసుకున్నాం. సీడ్ క్లీన్గా తాజాగా మంచిగా ఉండి రావడం
ఈ విధంగా నారు హెల్దీగా వచ్చిందంటే కారణం ఏంది? సీడ్ అనేటువంటి వెరైటీ.
సీడు. అవునవును.
సో ఎంచుకున్నటువంటి వెరైటీ అన్న Mahi Mahi seven four double two అన్న.
ఇది Mahi seven four double two.
అసలు ఈ వెరైటీని ఎందుకు ఎంచుకున్నారన్న? మీరు ఎక్కడైనా గతంలో చూసారా లేకపోతే ఏంటి?
అంటే గతంలో చూసామంటే పిలిచారు, చూడలేదు. కానీ ఇది మా మామయ్య కొడుకు బామ్మర్ది జాట్ అది గూగుల్ లూడావత్ నరేష్, అందులో ఈ కంపెనీలో పనిచేస్తాడు.
పేరేంటన్నా?
ఇది బాగుంది బావా అని చెప్పేసరికి దీన్ని మేము ఎంచుకున్నాం అన్నట్టు.
ఓకే, ఎక్కడి నుంచి తీసుకొచ్చారన్నా?
ఇది మరిపెడ బంగ్లా గంగా ఫర్టిలైజర్ షాప్ నుంచి సీడ్స్ నుంచి
గంగా సీడ్స్ నుంచి తీసుకురావడం జరిగింది. సో అసలు ఎంచుకున్నప్పుడు ఈ విధంగా ఇలా కాస్తుందని ఏమైనా ఊహించారా?
ఊహించలేదు, బాగుందని చెప్పారు. దాంతో ఆ మాట ఆయనతో ఆయన వల్లనే తెచ్చుకొని పెట్టుకున్నాం అన్నట్టు.
అయితే ప్రజెంట్ కనుక చూసుకున్నది మీ పక్కన అటు పైన తోట చూసుకోవచ్చు, అటు కింద తోట చూసుకోవచ్చు, ఇటు పక్కన తోట చూసుకోవచ్చు.
కింద
ఏ తోటలైనా ఈ రీతిలో ఉన్నాయా?
లేదు, ఇట్లా లేదు, ఈ తండలోనే లేదు, మండలంలోనే లేదు, ఇట్లా లేదు ఇలాంటి తోట
సో ఇప్పుడు ఇంతటి నల్లి ప్రభావం మ్యాక్సిమం ఈ మండలంలోనే కూడా లివ్వంటారు. సో రైట్, ఇక్కడ ప్రజెంట్ అయితే నేను తండ వరకు చూసుకున్నట్లయితే మాత్రం ఎక్కడ కూడా నాకైతే కనబడలేదు.
లేదు.
వస్తూ ఉండగా దారిలో మొత్తం కూడా తోటలే ఉన్నాయి, ఎక్కడ కూడా కనబడలేదు.
అవునవును,
సో తోట అయితే మాత్రం ఇంతటి నల్లి ప్రభావంలో ప్రజెంట్ ఉన్నటువంటి నల్లి ప్రభావంలో కూడా చాలా చక్కగా నీట్గా ఉంది. తమ్మి ఒకసారి అవతల చూపి తోట ఎంత నల్ల, ఒకసారి అవతల ఫిట్టు పైకి లేపు కెమెరా, పైకి లేపు కెమెరా. సో మొత్తం నల్లగా అయింది. ఇటు చూసుకుంటే ఇటు లెఫ్ట్ ఇటు పక్క చూసుకున్నా కానీ అదే విధంగా మొత్తం కూడా చూడండి ఎంత నల్లగా అయిందో. ఈ తోట చూసుకుంటే మధ్యలో అద్భుతంగా మెరుస్తూ ఉంది. సో ఇంత చక్కగా ఉంది, అద్భుతంగా కాపు అనేది ఏ విధంగా ఉందో చూడండి, బ్రహ్మాండంగా చిక్కటి కాపు దగ్గర కనుపు.
దగ్గర కాపు వచ్చింది బాగా.
కాయ సైజ్ ఏ విధంగా ఉందా?
Size size minimum four inches పైనే ఉంది. పైన కింది నుంచి పై దాకా అదే సైజు ఉంది. మళ్ళీ క్రాప్ వస్తుంది, ఇంకా పైన గ్రోత్ వస్తుంది.
ఇంత అద్భుతంగా ఇంత హైట్ వచ్చిన చెట్టుకి ఇంత దగ్గర కనుపు ఉండడం అనేది గొప్ప అని చెప్పుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్.
గాను గొప్ప, చాలా గొప్ప ఒకేసారి పడడం
ఎందుకంటే మీరు ఒక అనుభవజ్ఞులు, ఆల్రెడీ ఫెర్టిలైజర్ షాప్ నడిపా అంటున్నారు. సో అందుకని నేను అడుగుతా ఉన్నాను, మీరు చూసినటువంటి వెరైటీలో ఇది ఒక గొప్ప గొప్ప వెరైటీ అని చెప్పుకోవచ్చు Hundred percent.
ఇది గొప్ప గొప్ప వెరైటీ ఇది.
ఇది చూసుకున్నట్లయితే Mahi seven four double two అనేటువంటి వెరైటీ అండి. సో ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు మహోత్సవాలు వాడుకోవచ్చు. అదేవిధంగా ఒక్కసారి దగ్గర పాటుగా వచ్చినటువంటి రైతు వారి మాటలు కూడా మనం ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న, నా పేరు ముత్తయ్య, శెట్టిగూడెం.
అన్న ఏం పేరన్నా? ముత్తయ్య. ఏ ఊరన్నా మంది? శెట్టిగూడెం. అన్న ఇప్పుడు ఏమైనా గతంలో ఏమైనా ఫీల్డ్ ఏమైనా చూసారా మీరు?
చూసినామండి.
ఒక ఎన్ని ఫీల్డ్ చూసుంటారు అంతదా?
ఇది ఇప్పుడు ఇదే మూడు ఫీల్డ్, ఇది దీంతో మూడో ఫీల్డ్ అండి.
మూడో ఫీల్డ్. అసలు ఈ ఫీల్డ్స్ కన్నీ వెళ్ళి ఎందుకు చూస్తూ ఉంటారు అన్న ముఖ్యంగా?
మనకి సీడ్ మంచిగా ఉండాలి, రైతు మంచిగా ఉండాలని చూస్తాం.
సో వ్యత్యాసం చూద్దాము, ఏ సీడ్ బాగుంటే ఆ సీడ్ని ఎంచుకుందామన్న ఉద్దేశంతో నా నాలుగు ఫీల్డ్లకి అయితే వెళ్తూ ఉంటాము.
అవును అవును,
సో ఎలా అనిపించింది అన్న మీరు చూసినటువంటి మూడు ఫీల్డ్లలో ఈ ఫీల్డ్ ఏ విధంగా ఉంది?
మూడు ఫీల్డ్లు కూడా ఇది నెంబర్ వన్ బెస్ట్ అంటే ఇదేగా బెస్ట్.
బెస్ట్ అంటే ఇది ఏ విధంగా అంటారన్న?
మేము ఏ విధంగా కూడా కాయ కూడా సైజు ఉంది, అలానే చెట్టు కూడా బలంగా వచ్చి పిలక కూడా మా బలంగా వచ్చి చెట్టు కూడా మంచి గ్రోతింగ్ వచ్చి మంచి కాయ ఉందండి.
కాయ ఉంది, దగ్గర కనుపుందా మన దూరం కనుపుందా?
దగ్గర కనిపే ఉంది, కాయ సైజు బాగానే ఉంది, నా బాగానే ఉంది.
కాయ సైజు బాగుందా, కలర్ బాగుందా? సో వెరైటీ అయితే వేసుకోవచ్చంటారా? ఇప్పుడు ఇంతటి నల్లి ప్రభావంలో ఇవాళ ఇరవై ఆరో తారీఖు ఒకటో నెల, ఇప్పటికి కూడా మనకు నల్లి ప్రభావం తట్టుకొని పైన ఇప్పటికి కూడా పూత కాపు అనేది కనబడతా ఉంది.
అవును అవును, పైదానికి కూడా ఇక్కడ ఇప్పుడు కూడా కూడా పూత ఉంది
పైన కూడా ఇప్పటికి కూడా పూత అనేది ఉంది.
అవును, తోట చూడు నీట్గా ఉంది.
అండ్ తోట కూడా చూసుకున్నట్లయితే ఇప్పటికి కూడా చివరిగానే చిగురు అనేది నీట్గా ఉంది.
నల్లి కూడా అసలు ఒక్కో దాంట్లో మాడిపోయినాయి. నువ్వు ఏ మందు కొట్టినా కూడా అసలు ఏది కూడా కంట్రోల్ కాలేదు. అయినా కూడా ఇంత నీట్గా ఉంది.
అవును. సో
మేము చెట్టు కూడా నుంచి ఇంత రావడం కారణం ఏంటంటే సీడు, ఏ సీడు చూడాలి, తోట చూసి ఇంకో రైతుకి మనం చెప్పాలి అనేది అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చినాం. ఈ తోట మాత్రం బెస్ట్ సీడ్ తీసుకోవాలి. రైతులు మాత్రం మోసపడి తొందరపడి చేయొద్దు. ఏది ఉన్నా ఈ సీడ్ తీసుకోవాలి, ఓపికతో చేసుకోవాలి.
చెట్టుగూడెం లోకలేనా?
చెట్టు కూడా లోకల్
మీ చెట్టుగూడెంలో కూడా మొన్న ఫీల్డ్ పెట్టాం, ఇదే ఇత్తనం.
పెట్టారు
ఆడే ఉపేందర్ దాంట్లో కూడా ఫీల్డ్ పెట్టాం. మీరు అక్కడికి వచ్చారా?
పక్కనే మంచి వచ్చినాం వచ్చినాం.
సేమ్ అది
ఏదున్నా ఏదున్నా కూడా రైతు మాత్రం ఏ వాళ్ళ మాటలు వినొద్దు, ఏ పెట్రోల్ షాపు రైతు మాట వినొద్దు.
కవర్ చేద్దాం.
మనం నచ్చితేనే తీసుకోవాలి. వచ్చి చూడండి, కంపెనీ మంచిగా ఉంటేనే చూసుకోవాలి, ఇత్తనం చూసుకొని చేసుకోవాలి. మీకు ఏమైనా తేడా ఉంటే వచ్చి కంపెనీ వచ్చి గల్లా పట్టుకోండి. ఏమైనా తేడా ఉంటే మీకు మాత్రం బెస్ట్ అంటే బెస్ట్ అంటే బెస్ట్ కంపెనీ ఇది.
సో
మీకు ఈ ఇన్ని సంవత్సరాల నుంచి ఇది నాలుగో ఫీల్డ్ నేను రావడం నెంబర్ వన్ ఇది ఇత్తనం అంటే నెంబర్ వన్. పైగా బాగుంది అసలు నెంబర్ వన్ అసలు ఈ సంవత్సరంలో చూడు పూత కొస్తకి ఇప్పటికి కూడా కొస్తదానికి కూడా అవును
బాగుందంటారా? ఇప్పుడు కూడా చివరి ఇప్పుడు ఇంత నల్లి ప్రభావంలో కూడా వస్తూ ఉంది. సో రైట్, ఇక్కడ మీరు రైతు వారి మాటల్లో కూడా చూసుకోవచ్చు. సో మీకు ఇంత ఘనంగా నచ్చింది కాబట్టి ఇన్ని విధాలుగా అన్నగారు కూడా మాట్లాడడం అయితే జరుగుతూ ఉంది.
అవును
అండ్ అదే విధంగా మీరు ఏ ఏ ఊరు అన్నారు?
చెట్టుగూడెం ఫీల్డ్ పెట్టారు.
శెట్టిగూడెం. శెట్టిగూడెంలో కూడా ఫీల్డ్ పెట్టారా? ఎలా ఉంది? ఇదే రీతిలో ఉందా తోట?
ఇదే ఇత్తనం కానీ దీనికన్నా దానికన్నా ఇది ఇంకా బెస్ట్ అనుకోవాల్సిందే. ఇంకా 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 బెస్ట్, ఇంకా కూడా పైదానికి కూడా ఇంకా పూత ఎగురు ఉందంటే ఇది ఈ సంవత్సరంలో ఇది కంపెనీ నెంబర్ వన్.
ఇంకా ఆ ఫీల్డ్ కంటే ఇంకా రీతి ఇంకా బాగుంది.
మీరు రైతులు మాత్రం ఆగం కాకండి, ఇది తీసుకోండి, సీడ్ తీసుకోండి చెప్తున్నా.
సో సార్ రైట్, Thank you అన్న, thank you so much. అన్న ఏం పేరు అన్న?
సైదులు.
సైదులు. ఎలా ఉందన్న ఫీల్డ్?
తోట బాగానే ఉంది, దగ్గర కనుపు మీ మొత్తం తెచ్చింది.
డబుల్ ఓకే, వెరైటీ పెట్టారు, మొత్తం చచ్చింది. సో ఈ వెరైటీ అయితే బాగుందా?
బాగుంది, పర్లేదు.
వేసుకోవచ్చా? రైట్, thank you అన్న. మీ పేరన్నా?
లక్ష్మారెడ్డి.
లక్ష్మారెడ్డి. ఎలా ఉందన్న ఫీల్డ్?
దీంట్లో నువ్వు వెనక లేదు, ఇత్తనం వెనక పోయేదే లేదు.
తోట బాగుందండి. దగ్గర దగ్గర కనుపు, కాపు బాగుంది, పూత కూడా మస్తుంది, నల్లి లేదు.
నా
నల్లి కూడా తట్టుకోగలిగే శక్తి ఉంది తోటకి. మస్తు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చా రైతులు? Right, okay. అన్న మీ పేరన్నా?
లింగయ్య.
లింగయ్య. ఎలా ఉందన్న ఫీల్డ్?
మంచిగా ఉందన్న.
మంచిగుందా? సో ఏం గమనించారన్న తోటలో అసలు ముఖ్యంగా?
ఇది దగ్గర కాపు, పండు గిండ బాగుంది, సైజు మంచిగా ఉంది. ఇక మీ మొత్తం తెచ్చిందండి.
వెరైటీ వేసుకున్నారు కానీ మొత్తం కూడా విల్ట్ వచ్చి పోవడం జరిగింది.
మందులు కూడా
విల్టు విల్టు వచ్చింది.
ఓకే, సో చూసుకున్న
మందులు కూడా కాస్ట్ కొట్టినాం, కాస్ట్ కొట్టినా కూడా ఏది లేదు.
ఇది వేసుకోవచ్చు అండి.
అన్న
మందులు కూడా ఎక్స్ బోనస్, గ్రాసియా, సెన్వా అన్ని కాస్ట్ కొట్టినా కూడా ఇంత మాత్రం లేదు.
అంత రీతిలో కొట్టినా కానీ మీది లేదు,
అంత అంత రీతిలో కూడా వారానికి వారానికి ఒకసారి కొడతాం, అయినా కూడా ఇంత రీతిలో లేదు.
ఈ రీతిలో లేదు.
ఇది లేదు.
ఇదైతే మంచిగా ఉంది,
ఓకే రైట్, మీరు ఒకసారి క్లియర్గా అయితే రైతు వారి మాటల్లో అయితే మీరు అయితే క్లియర్గా అయితే వినొచ్చండి.
కంపెనీ మందులు అన్ని కంపెనీ మందులే
సో తోట కనుక చూసుకున్నది చాలా అద్భుతంగా కనబడతా ఉంది, ఎక్కడ కూడా తగ్గుముఖం కాకుండా ఉంది.
మంచిగా ఉంది. మరి.
నెంబర్ వన్.
అన్న మీ పేరన్నా?
నా పేరు బిక్కు, మాది ఆళ్లగడ్డ తండా, మరిపెడ మండలం ఆళ్లగడ్డ తండా మాది.
బిక్కు. ఏ ఊరన్నా మాది? ఆళ్ళగడ్డ. ఓకే అన్న, ఎలా ఉందన్న ఫీల్డ్ ఎలా ఉంది?
ఫీల్డ్ బాగానే ఉందండి. ఫీల్డ్ నేను ఇది కాపు చాలా దగ్గర.
ఏం గమనించారు?
నేను ఒక ఎకరం పెట్టా.
ఓకే.
ఇదే మహి మహి యంత్రం ఒక ఎకరం పెట్టా, ఎకరం పెట్టా.
ఆహా. ఓకే, మీరు ఒక ఎకరం పెట్టారా? ఓకే.
ఓకే, బాగానుంది.
సో అన్ని విధాలు కాపు దగ్గర ఉందా బ్రహ్మాండంగా?
సేమ్ కాపు దగ్గర ఉంది, సేమ్ సేమ్ అంతే.
అంటే తోటలో ఎప్పుడు విల్ట్ వచ్చే అవకాశం ఉందా మీ తోటలో?
తోటలో ఎప్పటికి ఉంది, మా బాగానే ఉంది. ఇప్పటికి
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వరకు చెట్ల వరకు కాపు ఏ విధంగా ఉంది?
అయితే మంచిగా ఉంది. ఇదే సేమ్ క్వాలిటీ, సేమ్ సేమ్ దగ్గర కాపు, ఇదే దగ్గర
ఇదే సేమ్ క్వాలిటీ ఉంది, దగ్గర కనుపుతో ఇదే విధంగా ఉందా?
గొప్ప గిట్ల లేదు, మంచిగానే ఉంది.
ఓకే. గుబ్బలు అనేది లేవు, వైరస్ గుబ్బలు లేవు.
వైరస్ కానీ
నల్లికి తట్టుకుంటుంది, నల్లిని తట్టుకుంటుంది.
నల్లిని తట్టుకుంది, కాయ సైజు బాగుందా?
కాయ సైజు బాగుంది. ఎకరం సేమ్ ఇదే ఏ రేటు వేసుకోవచ్చు, అది పక్కా.
వేరే వెరైటీ అయితే మళ్ళీ వేసుకోవచ్చు అంటారా? హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు మీరు గతంలో వాడే అంటారు, మళ్ళీ ఈ సంవత్సరం వేసుకుంటారా?
ఇప్పుడు ఈ సంవత్సరం ఇక డబల్ వేసుకుంటాం.
కొంచెం వేసుకుంటారు.
ఏ.
రైట్, ఓకే, రైట్. మీరు ఒకసారి చూసుకున్నట్లయితే రైతు వారి మాటల్లో క్లియర్ కట్గా వినొచ్చండి. సో ఏ రైతును అడిగినా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క వెరైటీని
అబద్ధం అనేది లేదన్న,
ఇక్కడ
వేసుకోవచ్చు అంటున్నారు.
అబద్ధం అయితే ఏదో చెప్పి ఏదో మనసుకు చెప్పి అబద్ధం ఆడేది అయితే లేదు.
అవుపడుతుంది, అబద్ధమే ఉంది.
ఇలా
కాయ అవుపడుతుంది.
ఓకే,
మందు లేదు, ఎందుకు సచ్చుడు ఇప్పుడు వస్తుంది.
చూద్దానికి కూడా ఇప్పుడు కాయ కాబడుతుంది. మనం ఏదో ఏదో ఈ కంపెనీ సేల్స్ కావాలని అబద్ధం ఆడేది అయితే లేదు. చూద్దామని కూడా ఇన్ని ఇంతవరకు కూడా ఇంతవరకు గుబ్బ కూడా లేదు. దేని చూద్దామని కూడా టోటల్ కూడా ఇన్ని ఎకరా ఎంత ఇది ఎంత ఎంత ఎకరన్నారా ఎకరన్నరలో కూడా మనం అబద్ధం ఏదో చెప్పి కంపెనీ సేల్స్ కావాలని కాదు, చూద్దానికి కూడా నీట్గా ఉంది.
మొత్తం టోటల్గా ఎక్కడ చూసుకున్న సరౌండింగ్ మొత్తం చూసుకున్న తోట మొత్తం ఒకే రీతిలో ఉంది. ఎకరంన్నరట.
ఇప్పుడు ఆ పక్కన
రైట్.
ఆ పక్క ఆ పక్కన తోటకి ఆ తోటలకి ఈ తోటలు చూస్తే అసలు డిఫరెన్స్
తోట చూస్తేనే కనపడుతున్నామండి ఇప్పుడు.
పక్కన మొత్తం నల్లగా అయిపోయింది.
లేదు.
అటు తోట చూసుకున్నా మొత్తం నల్లగా అయిపోయింది, ఇటు పక్క చూసుకున్నా నల్లగా అయిపోయింది.
నల్లగా నల్లగానే. మేము దేనికోసం వచ్చినామంటే మేము ప్రతి సంవత్సరం వేస్తాం అన్న, మాది చెట్టు కూడా ప్రతి సంవత్సరం వస్తాం వేస్తాం.
రెండు ఎకరం రెండు ఖచ్చితంగా చూసి.
రెండు ఎకరాలు మూడు ఎకరాలు వేస్తాం. మళ్ళీ మేము కొట్టే మందులు కూడా వేసుకోవాలని నేను అంత దూరం చెట్టుకు వచ్చింది దానికోసం.
మరి ఈ సంవత్సరం ఈ వెరైటీ వేసుకుంటావా? సో రెండోసారి మళ్ళీ కన్ఫర్మేషన్ చేసుకుందామని అక్కడ చూసి మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది.
ఇక్కడ ఇటు జరిగింది అసలు అది నిజమా కాదా అని అంత దూరం చెట్టుకు వచ్చినాం.
ఓకే,
మళ్ళీ రైతులు కూడా నీళ్ళు కడుతుంటే పొద్దున్న బాగా పోయి వాళ్ళని బతలాడి తీసుకుని తీసుకొచ్చిన ఈ ఇది ఈ సీట్ తీసుకోవాలని వచ్చింది నేను.
right, okay ఓకే thank you అన్న, thank you so much. So మీరు ఒక్కసారి రైతు వారి మాటల్లో క్లియర్ కట్గా వినొచ్చండి, తోటి రైతుల మాటల్లో వినొచ్చు, అదేవిధంగా సాగు చేసినటువంటి రైతు వారి మాటల్లో వినొచ్చు. సో అద్భుతంగా ఉంది, ప్రతి ఒక్క రైతు మాసంలో వాడుకోదగ్గ వెరైటీ ఈ యొక్క మహి అనేటువంటి వెరైటీ అండి. Mahi seven four double two, ఇది నాంగూర్ సీడ్ వారి ఉత్పాదన అండి. సో ప్రతి ఒక్క రైతు మాసంలో వాడుకోవచ్చు. మీకు నేను డీలర్ మాటల్లో తెలపడం జరిగింది, అదేవిధంగా కంపెనీ ఎంప్లాయీల మాటల్లో తెలపడం జరిగింది, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి తోటి రైతుల మాటల్లో తెలపడం జరిగింది, రైతు సాగు చేసినటువంటి రైతు మాటల్లో కూడా తెలపడం అయితే జరిగింది. వెరైటీ అయితే నల్లిని తట్టుకొని అద్భుతంగా నిలబడేటువంటి వెరైటీ, మంచిగా దగ్గర గనుపుతోటి చిక్కగా కాస్తున్నటువంటి వెరైటీ, ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు మాసంలో వాడుకోవచ్చండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటకు షేర్ చేయండి. Thank you friends, thank you so much for watching.